అంటే ఇప్పుడు మీ కెరీర్ మొత్తం చూసుకుంటే సార్, ఇప్పుడు మనం లేడీ బాబ్జీ గురించి కూడా మాట్లాడుకుంటే hit, Leela Mahal centre hit, so అలాగే ఆడుతూ పాడుతూ హిట్. సో మీరు చేసిన 6-7 సినిమాల్లో 50% హిట్ పర్సంటేజ్ ఉంది. ఒక డైరెక్టర్కి 50% హిట్ పర్సంటేజ్ అనేది చాలా మంచి నెంబర్.
అవునండి.
కానీ ఎందుకు మీ కెరీర్ తర్వాత కూడా డైరెక్టర్గా, యాజ్ ఎ డైరెక్టర్గా ఇన్ని సక్సెస్లు ఇచ్చిన తర్వాత కూడా అనుకున్నంత నెంబర్స్ చేయలేకపోయారు కదా మీరు, ఎక్కడ లోపం?
అవును. అవును. అదేనండి, అదే నేను చెప్తున్నాను కదా, అది వేరే ఎవరిని అనడానికి, బ్లేమ్ చేయడానికి అసలు లేనే లేదండి. నాకు అవకాశాలు వచ్చినాయి, వాటిని నేను అందిపుచ్చుకోలేదు. ఓకే, కథలని కాదు, వేరే వేరే రీజన్స్ వల్ల నాకు మనుషులు సెట్ అవ్వకపోవడం వల్ల నేను అందిపుచ్చుకోలేకపోయానండి.
కథలు సిద్ధంగా లేవు మీ దగ్గర?
అంతే తప్ప అవకాశాలు ఆ తర్వాత కూడా వచ్చినాయి నాకు. ఇప్పుడు అదే సూపర్ గుడ్లో ఒకటి ఇద్దరు హీరోలు ఏదో పిక్చర్ తమిళ్లో చేశారు, అది చేస్తారా అని అడిగారు ఆ సినిమా తర్వాత కూడా. బట్ ఆ సినిమా తమిళ సినిమా కూడా నాకు ఎక్కలా.
సార్.
ఎందుకు మళ్ళీ ఇంకో సినిమా ఫ్లాప్ సినిమా చేయడం అని చెప్పి నేను అది చేయలేదు.
బట్ ఈ ప్రాసెస్లో మీరే చెప్పారు, ఇంటర్వ్యూలో చెప్పారు, బాలకృష్ణ గారితో ఒక సినిమా అయ్యింది, I mean advance something ఏదో కూడా జరిగినట్టుంది అని చెప్పి మరి ఆ సినిమా కూడా అయిపోయింది.
అవునండి. అవును, ఆ సినిమా కూడా
బాలకృష్ణ గారితో సినిమా ఎందుకు అయిపోయింది అసలు?
అది నాకు రీజన్ అసలు తెలియదండి. అప్పుడు ఒక కథ కూడా నాది కాదు, వేరే వాళ్ళది. అది విన్నాము, ఓకే అనుకున్నాము, అంత అయిపోయింది. అయిన తర్వాత 3-4 మీటింగ్లు అయినాయి. ఆ తర్వాత అప్పుడు నాది మిస్టర్ పెళ్లి కొడుకు సినిమా రిలీజ్ అయింది.
ఓకే.
అది ఆడలేదు కదా. ఆ తర్వాత నాకు ఏం జరిగిందో నాకు తెలియదు. ఆ ప్రొడ్యూసర్ సైడ్ నుంచి ఏంటంటే, ఇప్పుడు ఈ ప్రాజెక్టు ప్రస్తుతం వద్దనుకుంటున్నామండి అని చెప్పారు. ఇప్పుడు కొంచెం టైంగా వద్దని కూడా కాదు, కొంచెం టైం కావాలండి, కొంచెం టైం తర్వాత చేద్దాము అన్నట్లుగా చెప్పారు.
టైం తీసుకుంది.
ఆ తర్వాత వాళ్ళు వేరే ప్రయత్నాలు చేస్తున్నారు వేరే డైరెక్టర్ తోటి అనేది నాకు తెలిసింది. ఇంకా తర్వాత అది ఎందుకు ఏమిటి అనేది నేను అడగను కూడా అడగలేదు, ఎవరిని అడగలేదు.
మీరు తర్వాత కాలంలో బాలకృష్ణ గారి సినిమాలు కథానాయకుడు, మహానాయకుడు అట్లా యాక్ట్ చేశారు కదా, గుమ్మడిగారి క్యారెక్టర్ చేశారు.
అవును, యాక్ట్ చేస్తాను. అవునండి, అవునండి.
అప్పుడు బాలకృష్ణ గారితో ఎప్పుడన్నా ఈ సందర్భం వచ్చిందా?
అంటే అప్పుడు అలా అనుకున్నాము అనే టాపిక్ వచ్చింది. నేను కూడా ఎందుకు అనేది నేను అసలు అడగలేదండి. నేను అడగలేదు, ఆయన చెప్పలేదు. అప్పుడు కలిసిన అప్పుడు ఆ సందర్భం గురించి అయితే మాట్లాడుకున్నాము అంతే.
మాట్లాడుకున్నారు.
నేను దానికి ఎందుకు అని అడగలేదు నేను. అప్పుడు వాళ్ళు ఆ ప్రొడ్యూసర్ అలా చెప్పారు అంతే.
సార్.
తర్వాత నేను అడ్వాన్స్ కూడా నేను రిటర్న్ చేశాను. తర్వాత సినిమా చేయలేదు.
రిటర్న్ చెయ్యాలా? చేశారా?
నిజానికి చేయక్కర్లేదండి, ఎందుకంటే నేను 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 చేయనని చెప్పలేదు కదా.
కదా?
ఆ తరువాత కొంతకాలానికి ఆ ప్రొడ్యూసరు మధ్యలో ఇంకొక వ్యక్తి చేత కబురు చేశాడు. నేను యాక్టర్ అయిన తర్వాత
అది <chuckles> చాలా రోజుల తర్వాత అయితే.
ఒక 5 years, 6 years, 5 years తర్వాత.
ఎంత సార్ అమౌంట్?
అది ఎందుకులేండి, అంతేగాని అమౌంట్ చేయమన్నారు.
<chuckles>
అంటే చేయిస్తారా అని అడిగారు. చెయ్యమని కూడా, ఎందుకంటే వాళ్ళకి ఆ రైట్ లేదు.
అంతే.
అంటే ఏమన్నా ఇలాగా రిక్వెస్ట్ చేశానని చెప్పండి అని ఆ మధ్యవర్తితో చెప్పారు.
ఎంత ఒక 5 లక్షలు ఉంటుందా?
చెప్పారు. నేను రిటర్న్ చేసేసాను. ఎందుకంటే ఎప్పుడైనా నేను రిటర్న్ చేయాలని అనుకున్నానండి.
ఓకే.
ఇది అది నిజం. నా దగ్గర ఎప్పుడైనా కొంచెం బాగా ఉన్నప్పుడు నేను రిటర్న్ చేసేద్దామని అనుకున్నాను. ఎందుకంటే నేను అట్లా ఎవరిది ఒక రూపాయి నా దగ్గర ఉన్న మన మనశ్శాంతిగా ఉండలేము. అయితే దానివల్ల ఏమైందంటే నాకు మిగతా సినిమాలు పోయినాయి ఆ టైంలో.
సార్. అంతే కదా!
ఆ మిగతా సినిమాలు చాలామంది అడుగుతున్నప్పుడు ఎందుకంటే వీళ్ళు అడ్వాన్స్ ఇచ్చి కమిట్ చేశారు కదా, కమిట్ చేసినప్పుడు మిగతా సినిమాలు లేదు, ఇది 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 అద్భుతంగా చేయాలి ఈ సినిమా, ఇంకా ఇది మనకి అసలు మామూలుగా చేయకూడదు ఈ సినిమా అని, మొత్తం జవసత్వాలన్నీ దీని మీద పెట్టేయాలని చెప్పి అప్పుడు పక్కన వచ్చిన ఏ సినిమా నేను ఒప్పుకోలే.
లాస్. అవును. అక్కడ నష్టపోయారుగా మీరు.
100% నష్టపోయానండి. నష్టపోయాను కానీ బట్ అయినా సరే ఇవన్నీ సహజం అండి. ఈ సినిమాల్లో చాలా జరుగుతూ ఉంటాయి అసలు నాకనే కాదు మీకు ప్రతి డైరెక్టర్కే జరుగుతాయి.
సార్. <chuckles>
కాబట్టి ఇదేమి కొత్త విషయం ఏం కాదు, అట్లా ఏం కాదు. అది రకరకాలైన ఇప్పుడు బిజినెస్లు ఉంటాయి కదా సార్.
Sir. సార్.
ఇప్పుడు ఎవరిని తప్పుపడ్డానికి లేదు. మనం ఇప్పుడు ఆ ప్లేస్లో మనం ఉన్నా కూడా మొన్న సినిమా ఫ్లాప్ అయింది, ఇప్పుడు నెక్స్ట్ చేస్తే ఎలా ఉంటుందో మార్కెట్ అనేది కూడా ఉంటుంది కదా.
సార్.
వాళ్ళని ఎవరిని తప్పుపడ్డానికి లేదు. మనం ఆ ప్లేస్లో ఉన్నా కూడా అలాగే చేస్తామేమో తెలియదు.
Sir.